అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనకు మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించక అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకు మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే చాణక్య. బాగున్నాను.
మనిషి జీవితం అనేది కూడా సో చాలా డిఫరెంట్ అని చెప్పేసి అన్నారు. ఇదంతా కంప్లీట్గా ఒక ఆత్మ ప్రయాణం అనేది కూడా అంటున్నారు కదా. సరే, కొన్ని సంవత్సరాల క్రితం, వేరే సంవత్సరాల క్రితం ఇంతమంది మనుషులు లేరు. సో అంతమంది మనుషులు లేనప్పుడు సో ఈ ఆత్మ అనేది ఎక్కడుండింది, అసలు ఎలా వచ్చింది? ఇప్పుడైతే జనాభా అనేది కూడా పెరుగుతూ పోతుంది, అంటే కొత్త ఆత్మలు ఏమైనా వస్తున్నాయా ఏంటా అని చెప్పేసి కూడా అనిపిస్తూ ఉంటుంది.
అవును. <laughs> అవును. అవును.
సో ఏంటిది అసలు?
ఆహ్, మంచి ప్రశ్న. ఇది యాక్చువల్‌గా వచ్చిందంటేనే నీకు చాలా జ్ఞానం ఆల్రెడీ వచ్చేసిందనమాట. <laughs> సో, ఆత్మలు ఇప్పుడు నువ్వు చెప్పినట్లు ఒక సముద్రంలో చూసుకుంటే, లేదా ఒక water whatever you take, అదే సముద్రం గానీ, ఒక పాత్రలో గనక నువ్వు నీళ్లు తీసుకుంటే నీటి బిందువులుంటాయి.
<laughs>
అంటే నువ్వు చూస్తానికి పాత్రలో నీళ్లున్నాయి అంటావు. నీటి బిందువులు అన్నావు కదా! దాంట్లోంచి తీసినప్పుడు నీరెట్లా విడిపోతది?
నీటి బిందువులా విడిపోతుంది,
విడిపోతది కదా! మళ్ళీ అవి కలిస్తే మళ్ళీ వాటరే.
వాటర్.
ఆ పాటలో నువ్వెన్ని చేస్తే అన్ని నీటి బిందువులు నువ్వు చిన్న సైజ్ వరకు కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా! సోల్ కూడా అంతే. ఆత్మ కూడా అంతే. ఆత్మ అనేది నీటి లాంటిది. ఒక ఆత్మ నుంచి నీకు మల్టిపుల్ ఆత్మలు కూడా వచ్చేదానికి ఉంటది. అంటే ఆత్మ అంటే ఒక పదార్థం లాగా చూడొద్దు. ఆత్మ అంటే శక్తి. సైన్స్‌లో ఏదైతే ఎనర్జీ అంటామో ఆత్మ కూడా శక్తి లాంటిదే. సో, కాబట్టి ఇప్పుడు దేవుడికి ఎట్లాగా నీకు అవతారాలు ఉన్నాయో ప్రతి సోల్ కూడా can spread అనమాట. అంటే మల్టిపుల్ ఫార్మ్ ఆఫ్ బాడీస్‌లోకి వెళ్ళగలదు. మళ్ళీ సింగిల్ ఫామ్ అవ్వగలదు. మళ్ళీ ఆ ఫామ్స్ నుంచి మల్టిపుల్ మల్టిపుల్ ఫామ్స్‌కి వెళ్ళగలదు. Until it ends its journey.
Okay.
So, ఇవన్నీ కొత్త అనుభవాలు. సో, అలాగే మనకి ఏదైతే మనం ఇప్పుడు సోల్ అంటున్నామో అది ఒక శక్తిలాగా చూడాలి. దాది ఒక పదార్థం లాగానో, దానికి ఒక డెఫినిషన్ లాగానో చూడకూడదు. సో, అది శక్తి కాబట్టే ఇన్ని జరుగుతున్నాయి.
అది ఏదైతే ఇలా మల్టిపుల్ ఫార్మ్స్ అవుతున్నాయి కదా ఇప్పుడు, అంటే కొత్త ఎక్స్‌పీరియన్సెస్‌లు చేయాలనుకుంటుంది ఆత్మ.
హ్మ్.
కొత్త ప్రయాణాలు చేయాలనుకుంటుంది కాబట్టి, ఒకే దాంట్లోంచి ఒక పది విడిపోయి ఉండొచ్చు ఇప్పుడు. దాని తర్వాత వంద విడిపోయి ఉండొచ్చు. అవి మళ్ళీ నెక్స్ట్ ప్రయాణం చేస్తూనే ఉంటాయి మల్టిపుల్ లాగా.
మల్టిపుల్ ఉండొచ్చు. హుహుహుహు.
సో, సేమ్ అంతే. ఒక దైవం ఎట్లాగైతే డిఫరెంట్ అవతారాలులో పాసిబిలిటీ ఎట్లా అయిందో, ఆత్మ కూడా అలాగే అవుతది.
ఓకే. అలాగే ప్రెజెంట్ ఇప్పుడున్న జనరేషన్స్‌లో ఒక మ్యారేజ్ అనేది చేసుకున్న తర్వాత కలిసుంటారా లేదా అనేది it's their dependence.
హ్మ్.
అది కూడా ఏంటంటే విడిపోయారంటే కర్మరా బాబు అన్నట్టు కూడా మనం రిలేషన్‌షిప్‌లో మాట్లాడుకున్నట్టు, అలాగే ఈ డైవర్సెస్ కానీ, సో డైవర్స్ తీసుకున్న తర్వాత కానీ మాట్లాడే మాటలు కర్మ గురించి మాట్లాడే మాటలు మాట్లాడుతుంటారు.
హ్మ్. అవును.
మరి మరి దాన్ని ఎలా చూడొచ్చంటారు?
యాక్చువల్‌గా మ్యారేజ్ సిస్టమ్ అనేది ఎందుకొచ్చిందంటే చాణక్య, ఒక ప్రాసెస్ అంటే ఒకప్పుడు లేదు మనకిక్కడ.
హ్మ్.
నువ్వు మేబీ చానా సంవత్సరాల కింద చూసుకుంటే ప్రేమ ఉండొచ్చు, ఒకళ్ళతో ఒకళ్ళు ఉండొచ్చు. అదంతా మారుకుంటూ, మారుకుంటూ మనోళ్ళు కూడా ఒక సిస్టమ్ చేసుకుంటా భార్య, భర్త, బిడ్డ ఇట్లాంటియన్నీ కూడా ఒక రకంగా ఫార్మ్ అవుతూ వచ్చిందనమాట సొసైటీ అనేది.
హ్మ్. అవును.
ఎందుకు మల్టిపుల్ వాళ్ళతో కాకుండా ఒకళ్ళతో ఉండాలి అని మనకి ఒక్కొక్క యుగంలో కొన్ని కొన్ని అన్నీ కూడా చేంజ్ అవ్వకుంటూ వచ్చాయి.
హ్మ్.
సో, రాముడి యుగంలో అది చెప్పటానికే ఒకటే భార్య అనేది చాలా స్పెసిఫిక్‌గా చెప్పారనమాట.
హ్మ్.
అంటే మ్యారేజ్ యొక్క వాల్యూ. అందుకే అంత అద్భుతంగా వాళ్ళ కళ్యాణం గానీ, ఆ విడిపోయినప్పుడు కూడా వాళ్ళ సిన్సియారిటీ గానీ, వాళ్ళు వెయిట్ చేయటం గానీ, మళ్ళీ కలవటం గానీ, విడిపోవటం కానీ, అలాగే ఉండిపోవటం కానీ, అంటే ఒకటే భార్య అంటే రాముడంటే ఒకటే మాట, ఒకటే బాట, లైక్ ఒకటే మన బాణం భార్య అనేది ఎందుకు చెప్తున్నారంటే, ఒక మ్యారేజ్ ఒకరితో ఉంటే అది పద్ధతిగా ఉంటది. ఇవన్నీ కూడా క్లమ్జీనెస్ లేకుండా ఒక సిస్టమ్ ఫామ్ చేయాలి అని చెప్పి ఈవెన్ అక్కడ కూడా నేర్చుకుంటా అన్నీ మార్చుకుంటా వచ్చారు.
హ్మ్.
ఇప్పుడున్న సొసైటీలో మ్యారేజ్ అనేది ఎట్లాగంటే ఒక మ్యాండేటరీ టూల్ లాగా, అంటే ఈ వయసుకి పెళ్ళవకపోతే అబ్బా నలుగురు నవ్వుతారని కానీ ఇట్లాంటి వాటిలో ఎక్కువైపోతుంది.
హ్మ్.
సి మ్యారేజ్ సిస్టమ్ అనేది అర్థం చేసుకోవాలి. మనకి ఒకళ్ళ తోడు అవసరం అనుకున్నప్పుడు ఎయిదర్ ఫిజికల్గా ఆర్ మెంటల్గా, మనకి వంశం అంటే ఖాళీగా అప్పుడు ఆడ వంశం వృద్ధి చేసుకోవడం, ఎవరు వంశం, ఎందుకు వృద్ధి చేసుకుంటున్నాం, ఇవన్నీ మారాలి మన దగ్గర.
హ్మ్.
సో ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఇది నా వంశం, నా నుంచి పుట్టే వాళ్ళకి ఆ వంశం. అసలు నువ్వే ఇక్కడ ఉండవు, నీ నుంచి పుట్టి మళ్ళీ పుట్టి వాళ్ళు ఏం చేయాలి, నువ్వేం చేస్తావు? ఇప్పుడు బేసికల్గా మనం పుట్టింది ఎందుకు? ఒక రుణానుబంధంతో పుట్టాం. మనకు పుట్టే వాళ్ళకి మళ్ళీ మనం రుణానుబంధం పే చేయడానికి మళ్ళీ కంటున్నాం. ఇదంతా ఒక పెయిన్ఫుల్ ప్రాసెస్ అని ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడే మనుషుల్లో గొప్ప మార్పులు జరుగుతాయి, వేరేలాగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు మన భరత భూమి అద్భుతమైన భూమి, చాలా అద్భుతమైన, చాలా పవిత్రమైన, చాలా విలువైన భూమి.
హ్మ్.
దాన్ని మోడ్రన్గా రకరకాలుగా దాన్ని ఏమంటారు, పాడు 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 చేసుకుంటూ వచ్చేసాం.
హ్మ్.
మళ్ళీ అలా అయితే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. అది ఎప్పుడు అవుతుంది అంటే, మనుషులు అసలు మనం ఎందుకు పుట్టాం, ఈ కర్మ ఏంటి, ఈ సోల్ ఏంటి, ఈ బంధాలేంటి అర్థం చేసుకున్నప్పుడు, ఈ అహము, నేను అన్న అహము, అహంకారాలు, ఈ ఈర్ష ద్వేషాల నుంచి బయటకు వచ్చినప్పుడే అర్థమవుతుంది. సో మ్యారేజ్ అనేది ఒక నీడ్.
హ్మ్.
ఈ నాకు ఒక తోడు కావాలి, మానసికంగా కానీ శారీరకంగా కానీ.
హ్మ్.
దాని తర్వాత నీ నుంచి ఒకళ్ళు నువ్వు కావాలనుకుంటావు, అది నీ ప్రేమ చిహ్నం అనుకుంటావు, లేదా నీ వంశం గుర్తు అనుకుంటావు, ఇంకోటి అనుకుంటావు, వాటెవర్ నీ ఇష్టం, అది నీ ఆలోచనలు. నువ్వు పెళ్లి చేసుకుంటే తృప్తిగా ఉంటుంది అంటే చేసుకో, సొసైటీ కోసం చేసుకోకు, వయసు అయిపోయిందని చేసుకో మాకు, పక్కింటి వాళ్ళకైందనో నీ రిలేటివ్స్లో వేరే వాళ్ళకైందనో చేసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ స్ట్రెస్ తీసుకుంటారు, పిల్లలు స్ట్రెస్ తీసుకుంటారు. దానివల్ల నీకు క్వాలిటీ లైఫ్ కానీ క్వాలిటీ మ్యాచ్ కానీ ఎలా దొరికిద్ది?
హ్మ్.
ఆ టైంలో నువ్వు చాలాసార్లు నేను అంటావు గంతకు తొక్క బొంత అని, ఆ టైంలో ఎవరు దొరికితే ఆడన్నట్టు ఉంటారు.
హ్మ్.
No, that is not correct. Perfect match అనుకుంటే తప్ప నువ్వు పెళ్లి చేసుకోకు. అంటే మానసికంగా శారీరకంగా నిన్ను సంతోష పెట్టగలుగుతావు, నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు అంటే చేసుకో, లేదంటే చేసుకోకు.
హ్మ్. ఓకే.
సరే చేసుకున్నావు, ఇప్పుడేంటి మర్చిపోయాను, పెళ్లి చేసుకునేటప్పుడు ఏం చేస్తారు తెలుసా, ఎక్కడ ఎవరు అయ్యేవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి జాతకాలు ఇచ్చేసి మ్యాచ్ అయిందా లేదా అంటావు. నువ్వు అదే జాతకం పది మంది దగ్గర తీసుకెళ్ళు, పది రకాలుగా చెప్తారు.
హ్మ్.
ఆహా అద్భుతం అంటారు, అరే వరస్ట్ మొత్తం ఆ అమ్మాయి వచ్చాక మిమ్మల్ని విడదీస్తుంది అంటారు, ఇంకోటి అంటారు. ఇలా సబ్జెక్ట్ రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది కరెక్ట్ కాదు.
హ్మ్.
మ్యారేజ్ చూసుకునేది ఎందుకు అంటే ఏమైనా గ్రహదోషాలు ఉన్నాయా, పెళ్ళి అనేది వాళ్ళ కర్మానుసారంగా ఉండి విడిపోతారా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్.
అది అసలు ఎవరు చూడరు. మన దగ్గర అవే చూస్తాం. ఒక జాతకం వచ్చినప్పుడు వాళ్ళ దాంట్లో మ్యారేజ్ రిలేటెడ్ కర్మ ఉందా, పెళ్లి చేసుకున్నాక వాళ్ళకి విడిపోయేది కానీ తప్పుడు పనులు చేసేది ఉందా లేదా అనేది మాత్రమే చూస్తాం మనం.
హుహుహు.
అవి లేనప్పుడు ఈ స్కోర్లు, ఈ పాస్ మార్కులు ఇవేం అవసరం లేదు అసలుకి. మ్యారేజ్ రిలేటెడ్ బ్యాడ్ కర్మ లేదు అంటే వాళ్ళ మ్యారేజ్ నిలబడిద్ది, వెరీ సింపుల్.
హుహుహు.
సో కాబట్టి అవి చూసుకోవాలి.
హ్మ్.
సరే పెళ్లి చేసుకున్నాం, కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఎందుకు వస్తాయి? నీ కన్న తల్లిదండ్రులతో కూడా నీకు ఆర్గ్యుమెంట్స్ అయ్యే రోజులు ఉంటాయి, నీ నీతో పాటు పెరిగిన అక్క తమ్ములతో ఆర్గ్యుమెంట్ అయ్యే రోజులు ఉంటాయి, నీ స్నేహితులతో నువ్వు గొడవ పడే రోజులు ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వేరు వేరు ఇష్టాలతో, వేరు వేరు కుటుంబాల్లో, వేరు వేరు పద్ధతుల్లో పెరిగిన వాళ్ళ మధ్య మాత్రం వెంటనే ప్రేమలు ఎట్లా వస్తాయి?
యాహ్!
ప్రాక్టికల్గా టైం పడుతుంది.
హ్మ్.
సో మనము టైం తీసుకోవాలి, అవతల వ్యక్తికి టైం ఇవ్వాలి. సో మనమేంటి వాళ్ళకి తెలియజేయాలి, వాళ్ళేంటి మనకి తెలియజేయాలి. ఇక్కడ ఎలా ఉంటుందంటే, నేను ఆయన కోసం అది మార్చుకున్నా, ఆ అమ్మాయి కోసం ఇది మార్చుకున్నా. మార్చుకోకు, నీ ఇష్టాలు నీ దగ్గరే పెట్టుకో, యాక్సెప్ట్ చేయి.
హ్మ్.
ఆ అమ్మాయికి ఆ ఇష్టాలు ఉన్నాయి, యాక్సెప్ట్ చేయి. నీకు ఈ ఇష్టాలు ఉన్నాయి, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. మన ఇష్టాలు మార్చుకోని అవసరంలా, అంగీకరించాలి.
హ్మ్.
ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బతకాలి, ఎప్పుడు ఒకళ్ళని ఇబ్బంది పెట్టనంత వరకు.
ఓకే.
సో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, కూర్చొని మాట్లాడుకోవాలి. మిస్అండర్స్టాండింగ్స్ అంటే మనస్పర్ధలు వస్తాయి, కానీ కూర్చొని మాట్లాడుకోవాలి. సరే ఎన్ని మాట్లాడుకున్నా కూడా నిలబడట్లా అంటే పార్ట్ ఆఫ్ కర్మ.
యాహ్!
సులువుగా విడిపోతున్నారా, చాలా బాధాకరంగా విడిపోతున్నారా, ఘోరంగా విడిపోతున్నారా అనేది కూడా ఉంటుంది. మళ్ళీ ఊరికే అవో నువ్వు చూస్తే కొన్ని చాలా సింపుల్గా విడిపోతారు, కొన్ని చాలా హార్ట్ బ్రేక్ అయి విడిపోతారు, కొన్ని మోసపూరితంగా చాలా దారుణంగా అయ్యి విడిపోతారు, కోర్టులో కేసులు వేస్తారు, రకరకాలుగా తిరుగుతారు.
హ్మ్.
చూసావు ఎంత పెద్ద సబ్జెక్టు ఏది?
ఆ!
నువ్వు జీవితాంతం బతకాలి అనుకొని నువ్వు ఎవరినైతే ఎంచుకున్నావో దాని తర్వాత ఆ ప్రయాణం ఎటెళ్తుంది?
హ్మ్.
అందుకే ఆలోచించాలి, తొందరపడకూడదు పెళ్లి విషయంలో. చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని పెళ్లి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అది నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. చేసుకోకముందు ఏమన్నా చేయి, నీ ఇష్టం.
హ్మ్.
చేసుకున్న తర్వాత మన పెళ్ళి అంటే ఏంటి అంటే కట్టుబాటు.
హ్మ్.
అంటే నీతో నేను, నాతో నువ్వు, ఒకరికొకళ్ళం పవిత్రంగా ఉంటాము అని చేసుకునే వాగ్దానం.
హ్మ్.
తప్పుడు పనులు చేయకూడదు పెళ్ళయ్యాక. అది చాలా చాలా చెడు కర్మ. అది ఎలా తిరిగి వస్తుందంటే చాలా భయంకరంగా తిరిగి వస్తుంది. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా.
హుహు.
కర్మకి డిస్కౌంట్లు ఉండవు, జెండర్స్ అసలు ఉండవు, మంచి చెడు మాత్రమే ఉంటాయి.
హుహుహు.
కాబట్టి పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ తెలియకుండా వేరే వాళ్ళతో చాటింగులు చేయటం, వేరే వాళ్ళతో మాట్లాడటం, వేరే వాళ్ళని చూడటం, తిరగటం తప్పే. హండ్రెడ్ పర్సెంట్ మన సిస్టమ్ ప్రకారం తప్పే.
హ్మ్.
నువ్వు ఏ సిస్టంలో పుట్టావో ఆ పద్ధతులు ఫాలో అవ్వాలి, అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు అమెరికాలో నువ్వు లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేస్తావని ఇండియాలో డ్రైవ్ చేస్తే అవుతుందా?
అవ్వదు.
అవ్వదు కదా. ఇప్పుడు నువ్వు హిందూలో పుట్టావు, హిందూ ధర్మం ఏం చెప్తుందో అది పాటించు. పెళ్లి చేసుకునేటప్పుడు ఏ మంత్రాలు చదివి పెళ్లి చేసుకుంటున్నావు అది పాటించు.
హ్మ్.
ఏమేం వాగ్దానం చేసావో అది పాటించాలి. కాబట్టి అక్కడ నీకు కర్మ అప్లికేబుల్ అవుతుంది. When you go out of the system, then law start working.
Okay.
నువ్వు కోర్టుల చుట్టూ తిరగటం కూడా నీ కర్మే. వాళ్ళని హేట్ చేయటం మానే, అప్పుడు సమస్యలు శత్రుత్వాలు తగ్గిపోతాయి.
హ్మ్.
కాబట్టి పెళ్ళి, గొడవలు, విడాకులు కూడా పార్ట్ ఆఫ్ కర్మనే.
ఓకే.
మళ్ళీ మన దానికి ఇంకో ప్రాబ్లం ఉంది, నువ్వు అడగట్లా.
హ్మ్.
ఒకసారి విడిపోయిన తర్వాత పాపం మళ్ళీ పెళ్లి చేసుకుంటారు.
అవును.
కొన్నిసార్లు అది మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు, ఐదు అవ్వచ్చు.
డిపెండ్స్.
కానీ వాళ్ళని చూసి హేళన చేస్తారు.
హ్మ్.
అది ఫస్ట్ మానుకోవాలి. ఎందుకు మానుకోవాలి అంటే, వాడు పాపం సిన్సియర్ అమ్మాయో అబ్బాయో వాళ్ళు చాలా సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టి ఒక రిలేషన్లోకి వెళ్ళారు, అది వర్కౌట్ అవ్వాల.
హ్మ్.
ఇంకో దాంట్లోకి వెళ్ళారు, అది వర్కౌట్ అవ్వాల. ఇంకో దాంట్లోకి వెళ్ళారు. తప్పేంటి అంటే ఎవరు దొరికితే వాళ్ళకి దొరికి మానభంగాలు చేసేవాళ్ళకంటే మర్యాదపూర్వకంగా పెళ్లి చేసుకునే వాళ్ళు తప్పుడోళ్ళ?
హ్మ్.
వాళ్ళు కంపాటబుల్. అది కర్మ. ఒకటి రెండు మూడు నాలుగు పది చేసుకోవాలనేది ఆడి కర్మ. అయితే ఏంటి?
హ్మ్.
అదే వేరే మతంలో కానీ రాజులు కానీ వాళ్ళు వీళ్ళు చేసుకుంటే మరి వాళ్ళు నువ్వు గొప్ప వాళ్ళని చేసావే, మరి సామాన్యుడిని ఎందుకు కించపరచడం?
హ్మ్.
పోనీ నువ్వేమైనా బో పెడుతున్నావా? ఆ అమ్మాయికి బో పెడుతున్నావా? ఈ అబ్బాయికి బో పెడుతున్నావా? హేళన చేయకూడదు.
ఓకే.
ఫస్ట్ మన సమాజం అసలు ఏ విషయంలో చేయకూడదు.
అంటే ఏ విషయంలో అయినా కానీ హేళన అనేది చేయకూడదు. హ్మ్.
ఎందుకు చేయకూడదు? నేను నీకు నేను బట్టలు ఇవ్వట్లేదు, నేను నీకు చదువు ఇవ్వట్లేదు, నేను నీకు ఉద్యోగం ఇవ్వలేదు, నేను నీకు బో పెట్టట్లేదు, నేనెవరు నేను హేళన చేయటానికి?
హ్మ్.
కాబట్టి ఒక మనిషిని హేళన చేసే అధికారం కానీ హక్కు కానీ ఇంకొక మనిషికి లేదు, ఏ బంధంలో కూడా లేదు, తల్లిదండ్రులతో సహా.
ఓకే.
ఆ అబ్బాయి నేను కనమనలేదు కదా, నీకే నువ్వు ఇష్టపడి కన్నావు, వాడిని ఎట్లాగా నువ్వు రూల్ చేయాలనుకుంటావు?
హ్మ్.
అంటే తల్లిదండ్రులు అనేది ఒక బంధం, ఒక అద్భుతమైన బంధం. ఇచ్చిపుచ్చుకునేది ప్రేమ మాత్రమే, మిగతా అన్ని వాళ్ళు వీళ్ళు క్రియేట్ చేసుకునేది.
హ్మ్.
కాబట్టి ఒక మనిషిని హేళన చేసే అధికారం ఎవరికీ లేదు. కాబట్టి సమాజం మారాలి. ఒకవేళ అలా మళ్ళీ పెళ్లి చేసుకొని విడిపోతారే పాపం అనుకోవాలి తప్ప వాళ్ళ గురించి అవహేళన చేస్తే తప్పు కదా.
హ్మ్.
అంటే వాడి జీవితాంతం ఒకడే ఉండిపోవాలి, ఇల్లు ఉండి పెడతారా, లేదంటే ఇల్లు చూసుకుంటారా? తప్పే ఉంది. ఇప్పుడు అబ్బాయి బ్యాడ్గా వెళ్లకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా అంటే కరెక్టే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నా అంటే మంచి పనే కదా. లేదంటే వాళ్ళు చాలా రకాలుగా వాళ్ళ నీడ్స్ తీర్చుకోవచ్చు, కానీ పెళ్లి చేసుకున్నారంటే మంచి పద్ధతే కదా.
Yeah.
So ఎవరి కర్మ, ఎవరి శిక్షలు, ఎవరి బహుమతులు వాళ్ళే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.